congress పార్టీలో ఉన్న కార్యకర్తలు కూడా ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. రీసెంట్గా mulugu సంబంధించిన నియోజకవర్గంలో seethakka ఇలాకాలో ఏదో సోషల్ మీడియాలో ఒక మెసేజ్ మెసేజ్ పెట్టినా అని చెప్పి ఆయన వేధిస్తే ఆయన సూసైడ్ చేసుకుని చనిపోయినాడు. సో ఎట్లా చూస్తా ఉన్నారు ఈ ఎపిసోడ్ని?
సి ఆత్మహత్యలు ఇదొక పరంపర అయిపోయింది తె- తెలంగాణలో. ఇది జరిగిన అంటే మనిషికి వాల్యూ లేకుండా అయిపోయిందబ్బా. నువ్వు ఎ- ఎక్కడ ఎవరు చచ్చిపోయినా ఇప్పుడు ఏ- మన ఇంట్లో చచ్చిపోతే మనకు ఆ సోయి ఉంటది. ఎవరన్నా ఈ ఏ అంశము దేని గురించి దేని గురించి చచ్చిపోతున్నాడు ఆ, అనే దాన్ని నువ్వు కూలంకుషంగా ఎవరు కూడా ఈ పాలకులు దాని సైడ్ పోయి అరే ఇంకొకటి ఇటువంటిది జరగొద్దు అని చెప్పి ఆ లైన్ తీసుకోపోతలేరు. సర్పంచ్ కూడా చచ్చిపోతున్నారు, బిల్లులు రాక సర్పంచ్ కూడా చచ్చిపోతున్నారు.
యా
మొన్న ఒక నిర్మల్ సైడ్ నేను జగిత్యాల పోయి వచ్చిన, ఆ జగిత్యాల పోయి వచ్చిన తర్వాత మళ్ళా నిర్మల్ మళ్ళీ ఒక లేడీ సర్పంచ్ ఆ, తన కూడా మ్, మందు తాగింది, ఆత్మహత్య అటెంప్ట్ చేసింది తన కూడా. అంటే ఎందుకు జరుగుతున్నాయి ఇవి? మీరు వీళ్ళు వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు బిల్లులు ఇస్తా అన్నారు, వచ్చిన తర్వాత ఆ, చోలు మేమెందుకు ఇస్తాం, అది మీ పాత గవర్నమెంట్ జరిగినాయి మేమెందుకు ఇస్తాం అని. వాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో పనులు చేసుకుని అడుగు అడగలేదు కదా. లేకపోతే బిడ్డ పెళ్లికి కట్నం ఇచ్చి ఆ పైసలు అడుగుతలేరు కదా నిన్ను. ఆ, నువ్వు నువ్వు గవర్నమెంట్ అది ప్రజల గురించే, ప్రజల సౌకర్యార్థము ఒకరు రైతు వేదికలు కట్టిండ్రు, ఒకరు బడుల క్లాసులు క్లాస్ రూమ్ కట్టిండ్రు, ఒకరు బల్లాలు తెప్పించారు, ఒకరు రోడ్లు వేసిర్రు, ఒకరు డ్రైనేజ్ వేసిర్రు, మరి ప్రజలు వాడుకుంటారు కదా. అవి కూడా ఇవ్వకుంటే వాళ్ళు ఏం కావాలి? చిన్న చిన్న కుటుంబాలు. నువ్వు ఇస్తా అన్నావు మళ్ళీ ఇదే రేవంత్ రెడ్డి అంతకు ముందు వచ్చి వాళ్ళ వేదికల మీదకి వచ్చి నేను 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 రాగానే చేస్తాం, మీరు ఇప్పుడు కొట్లాడండి, గల్లావాటి కొట్లాడండి, ఇవన్నీ చాలా ముచ్చ చాలా ముచ్చట్లు మాట్లాడాడు. వచ్చినాక నేను ఇయ్య అంటే ఏం కావాలి? వాళ్ళు పుస్తల తాడు అమ్ముకునే పరిస్థితి వస్తుందని ఆయననే అన్నాడు. పుస్తల తాడు అయిపోయింది. ఇప్పుడు లాస్ట్కి ఏమున్నది? పరువు కాపాడుకోవాలి, చచ్చిపోవాలి. ఇక పానం ఉన్నది కాబట్టి ఆ పానం కూడా తీసుకుంటారు.